Warangal Hyderabad highway నుండి ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు డాంబర్ రోడ్ వచ్చేసి ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర ఉంటుంది. ఇట్లా రావాలి మనం. ఏ డాంబర్ రోడ్, విలేజ్ డాంబర్ రోడ్. హైవేనేమో ఐదు కిలోమీటర్లు. ఇదంతా వాటర్ ఏరియా, ఐదు ఎకరాలండి. సైట్ వచ్చేసి మనకు ఇది చాలా బాగుంది. ఇందులో ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఉంది. ఆ ముందు అక్కడ వరకు ఉంటుంది, ఆ క్రాసింగ్ ఇట్లా అక్కడ వరకు వస్తుంది. మొత్తం అయితే ఇది ఐదు ఎకరాలు ఉంది. ఇందులో రెండు కావాలంటే రెండు ఇస్తారు, లేదు మొత్తం ఐదు ఎకరాలు కావాలంటే ఐదు ఎకరాలు తీసుకోవచ్చు. ఇందులో రెండు సక్సెస్ఫుల్ బోర్లు ఉన్నాయండి, ఫుల్ వాటరు. ఇది కొట్టం, మన బర్రెల కొట్టం కోసం కట్టేది ఇది. ఈ రోడ్ కూడా అట్లా పోయింది చూడండి, అంటే అటు సైడ్ కూడా కొంచెం రోడ్ వస్తుంది, మళ్ళీ అటు అటు క్రాస్ అయింది. ఇటు ఈ కొట్టంలో సగం వస్తుంది ఇలా. ఇదే ఇదే ఫినిషింగ్ ఇట్లా. ఈ గ్రీన్ ఇప్పుడు ఏట వరకు దున్నిలో ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయింది. ఇక
पूरा खत्म हो गया।
రెండు బోర్లు ఇందులో. ఈ వాటర్కు స్టోరేజ్ ఇది. ఈ బోర్లది ఇక్కడ డ్రిప్పింగ్ సిస్టమ్ ఇది. మొత్తం చుట్టూ బౌండరీస్ ఫిక్స్ అయినాయి కంప్లీట్గా. ఇప్పుడైతే దున్ని పెట్టిండ్రు. రెండు బోర్లు అయితే ఫుల్ సక్సెస్ అని చెప్తున్నారు మనకి. మనకు జనగాం జిల్లా వస్తుంది. మనకు హైదరాబాద్ నుంచి మాత్రము మనకు సెవెంటీ ఫైవ్ ఎయిటీ లోపే వస్తుందండి ఈ సైటు. కింది వరకు, అక్కడ కింది వరకు వస్తుంది. ఈ దున్నింది ఎంతవరకు కనబడుతుందో అక్కడ వరకు వస్తుంది. ఐదు ఎకరాలు. మనకు టూ ఏకర్స్ కావాలంటే టూ ఏకర్స్ ఇస్తారు, ఐదు ఎకరాలు కావాలంటే ఐదు ఎకరాలు ఇస్తారు. హైవే నుంచి మాత్రం మనకు ఒక ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది వరంగల్ హైదరాబాద్ హైవే నుండి. మంచి రోడ్ యాక్సెస్ ఉందండి, సూపర్ ఉంది సైట్ అయితే. మంచి అంటే సాగులో ఉంది, మంచిగా ఉంది. అంటే మన వ్యవసాయానికి అయితే మంచిగా పనికి వస్తుంది. ఏదైనా కమర్షియల్గా ఏదైనా ఇండస్ట్రియల్ పర్పస్ అయినా కానీ యూజ్ చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉందండి సైటు. ఫుల్ వాటర్, రెండు బోర్లు అయితే ఫుల్ సక్సెస్ఫుల్ బోర్లు ఇవి. బోర్లు అక్కడ ఉన్నాయి. మొత్తం ఇక్కడ ట్యాంకులకి డ్రిప్పింగ్ పెట్టుకున్నారు. వాటర్ ఇక్కడ పోసుకుంటే కిందికి వెళ్ళిపోతాయి అన్నట్టు. ఇందులో ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది.
జామ చెట్టు ఉంది, రెండు తాడి చెట్లు ఉన్నాయి, చింత చెట్టు ఉంది. సైట్ అయితే చాలా బాగుంది.